నమస్తే అండి అందరికీ, డైరీ ఫార్మర్స్కి. ఒక బర్రె ఈంతలేదు అనడానికి కారణాలు ఏంటి అంటే లోపల కొంచెం ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే కాలుగిన మడతబడి ఉండొచ్చు, లేకపోతే రొటేట్ అయి ఉండొచ్చు, హెడ్ కూడా రొటేట్ అయి ఉండొచ్చు, లెఫ్ట్ హ్యాండ్ కానీ రైట్ హ్యాండ్ ఉండొచ్చు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈనడానికి ముందు ఈనడానికి ముందు ఏమవుతుందనంటే యూరిన్ బ్లాడర్ అని ఉంటుంది, ఉచ్చబుడ్డ అనేది, అది కొంచెం ముందు వస్తుంటుంది. అది ఈనడానికి ఒక పది ఇరవై నిమిషాలు కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ ముందు వస్తుంటుంది. హాఫ్ అన్ అవర్ ముందు వచ్చింది అంటే ఈనడానికి పశువు రెడీ ఉన్నది అన్నట్టు. అంటే వజైనా అనేది మీరు చూస్తున్నారు కదా, వజైనా అనేది కొంచెం వదులుగా ఉంటుంది. ఆ వదులుగా ఉన్నప్పుడే నీకు పశువు అనేది ఈనడానికి ఉంటుంది. అంటే కొద్దిగా కొంచెం ఉన్నప్పుడు మాత్రమే ఈనడానికి అనేది ఉండదు. ఎక్కువ వజైనా అనేది కొంచెం లూజ్గా ఉంటుంది. మనువు అని అంటారు ఇక్కడ, అది కొంచెం వజైనా అనేది కొంచెం లూజ్గా ఉంటుంది. లూజ్గా ఉన్నప్పుడే మనకు పశువు ఈనడానికి అనేది సులువుగా ఉంటుంది. అట్లాంటప్పుడే ఒకవేళ ఉచ్చ యూరిన్ బ్లాడర్ పడినాక ఒక హాఫ్ అన్ అవర్ లోపు పశువు ఈనలేదు, half an hour half an hour కంటే ఎక్కువ దాటింది అని అంటే డాక్టర్కి సంప్రదించాలా. దగ్గరలో ఉన్న పశు వైద్యశాలకు కానీ లేకపోతే డాక్టర్కి కానీ అందుబాటులో ఉన్న పారావెటర్నరీస్ కానీ ఎవరికైనా సంప్రదిస్తే వాళ్ళు వచ్చి చూస్తారు. లేకపోతే లోపల ఏదైనా ప్రాబ్లం ఉన్నది అనేది అట్లా కూడా చూడడానికి ప్రయత్నిస్తారు. ఒకవేళ పశువు ఈన ఈనలేదు, ఇబ్బంది పడుతున్నది అని అనుకుంటే, పండుకుంటా లేస్తుంది అని అనుకుంటే అట్లా కూడా చూడాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే మన పశువు ఒకవేళ పడుకుంటా లేస్తుంది, లేకపోతే అంతే ఉంటుంది కంప్లీట్గా, లేకపోతే తిరుగుతుంది అని అంటే అన్న పశువుని అనేది ఇబ్బంది పెట్టకుండా చూడాలి. ఫస్ట్ ఒక దగ్గర నిలకడగా కట్టేయాలి. ఎగరడం కానీ దుంకడం కానీ లేకపోతే పొరలడం కానీ అటు ఇటు గడ్డ గుట్టలు కానీ గడ్డలు కానీ లేకపోతే ఒడ్లు కానీ అట్లాంటివి ఎక్కియకుండా కొంచెం జాగ్రత్తగా చూడాలి. మళ్ళీ ఈనడానికి కొంచెం ముందుగానే ముందు జాగ్రత్తలు పాటించాలి. ప్లేస్ కూడా సమానంగా ఉండాలి, బల్లపరుపుగా ఉండాలి, ఎత్తులు పల్లాలు కాకుండా బల్లపరుపుగా ఉండాలి. అట్లాంటప్పుడు కూడా పశువు ఈనడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. పడుకున్నప్పుడు కూడా కొంచెం ఏమవుతుందంటే అది ఉచ్చ అంటే మాయి మాయి గుడ్ల మాయి రావడానికి కూడా కొంచెం ప్రొలాప్ అని అంటాం దాన్ని, ప్రొలాప్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ప్రొలాప్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అట్లనే రాకుండా కొంచెం ముందు జాగ్రత్త చూసుకోవాలి. అట్లాంటప్పుడు మన పరసమైపాలు అది ఈంత లేదు సార్, రెండు రెండు రోజులు అవుతుంది ఈంత లేదు, ఒకసారి వచ్చి చూడండి సార్ అని అంటే దాని దగ్గరికి అనేది చూడడం జరిగింది మనము. అదేంటంటే అది కొంచెం పొదుగు వస్తుంది, పొదుగు కంప్లీట్గా భయపడి ఎవరు కూడా భయపడద్దు, పొదుగు నార్మల్గా వస్తుంటుంది. అంటే ఈనడానికి ఒక రోజు ముందు కానీ లేకపోతే రెండు రోజుల ముందు నుంచి కానీ పొదుగు అనేది లూజ్ అవుతుంటుంది కంప్లీట్గా. టీత్ అనేది కొంచెం టీత్లా అంటే పాలు పాలు వస్తాయి. ఆ టీత్లకు పాలు వచ్చినప్పుడే కొంచెం పితికి చూడాలి. పితికి చూసినప్పుడే టీత్లాగానే పాలు వస్తాయి. పాలు పాలు వచ్చినప్పుడే పశువు ఈనడానికి రెడీగా ఉంది, పశువు ఈనడానికి సమయం అయింది అనేది మనం గుర్తించాలి. అలాంటప్పుడు పశువుని ఎలాంటి ఎలాంటిగా ఇబ్బంది పెట్టకూడదు. అలాంటి అలాంటి సమయంలో మళ్ళీ ఇంకోటి ఏంటంటే పశువు పడుకున్నప్పుడు కూడా ఎలాంటి డిస్టర్బ్ చేయకూడదు. అలాంటప్పుడు అయితేనే కొంచెం సులువుగా ఈనడానికి కూడా అవకాశం ఉంటుంది. ఓకేనా ఫార్మర్స్, నమస్తే.
ఒక గేదె ఈనడానికి సమయం ఎంత పడుతుందంటే పది నెలల పది రోజులు పడుతుంది. అంతకన్నా ఎక్కువ టైం తీసుకోదు. ఒకవేళ తీసుకున్నా కూడా అది అంతలోపు ఉంచుకోదు, వెంటనే పిల్లని మనకి ఇచ్చేస్తుంది కంప్లీట్గా. ఇంకోటి ఏంటంటే ఆవు అనేది వైట్ పశువులలో అయితే కంప్లీట్గా ఒక తొమ్మిది నెలల తొమ్మిది రోజులు తొమ్మిది నెలలు తొమ్మిది రోజుల్లో వైట్ పశువు ఈనుతుంది. అంటే హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ అంటే లోకల్ బ్రీడ్స్ ఏవైనా సరే కొంచెం ఇవి మన గేదెలు ఏంటంటే బర్రెలు అవి పది నెలల పది రోజులు అంతే కంప్లీట్గా ఈనుతాయి. ఈనిన తర్వాత ఒకవేళ పశువు ఈనిన తర్వాత మాయి మాత్రం మాయి తీయడానికి కానీ మనం గుంజడానికి కానీ అసలు ప్రయత్నం చేయకూడదు. అలా చేస్తే దాన్ని ఏంటంటే గుడ్ల మాయ అండ్ కాటిలెన్స్ అనేది కంప్లీట్గా బయటకు రావడం అనేది జరుగుతుంది. అట్లా వచ్చిందంటే దానికి తల్లికి చాలా ప్రమాదంగా ఉంటుంది. కొంచెం జాగ్రత్త పాటించాల్సింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మాయి మాయి వేయడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఉంటుంది, ఇరవై నాలుగు గంటలు. మాయి వేయకపోయినట్లయితే ఒకవేళ అందుబాటులో ఉన్న పారావెట్స్ కానీ డాక్టర్స్ కానీ ఎవరికైనా సరే వచ్చి వాళ్ళ వాళ్ళందరికీ సంప్రదిస్తే వచ్చి దాన్ని దాన్ని ట్రీట్మెంట్ అయినా చేయగలుగుతారు. ఒకవేళ వేయలేదు అనుకుంటే మనం ఒకవేళ అందుబాటులో ఎవరు లేరు, ఎందు అంటే ఫోన్లు ఎవరికి కలసలేవు, అందుబాటులో లేరు అనుకున్నప్పుడు ఏం చేయాలి అని అంటే ఒక కట్టె కట్టె తీసుకొని ఆ కట్టెకు మనం రొటేట్ చేయాలి, అంటే తింపాలి. ఆ మాయని తింపడం వల్ల కొంచెం లైట్గా ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిన తర్వాతనే, అప్పటిదాకా మనం ఏం చేయకూడదు, దాన్ని పట్టి లాగకూడదు. లాగితే చాలా ఇబ్బంది అవుతుంది, పశువు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అది చాలా అందరు గమనించాలి. ఇంకోటి ఏంటంటే దానికి రొటేట్ చేయడం వల్ల ఆ పశువుని కొంచెం కట్టి తాడుకు కానీ ఇక కొంచెం కట్టెకి కట్టి కొంచెం కిందికి లాగడం వల్ల అది మెల్లగా వచ్చేస్తుంది. ఆ మెల్లగా వచ్చిన తర్వాత పశువుని కొంచెం క్లీన్ చేసుకొని మనం పాలు తీసుకోవచ్చు. ఓకేనా ఫార్మర్స్? నమస్తే.